నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణకే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే శ్రీ కోనేటి ఆదిమూలం గారన్నారు. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు సత్యవేడు నేతాజీ రోడ్లోని బీబీఎస్ లాడ్జీ ప్రాంగణంకు ఎమ్మెల్యే చేరుకొని ప్రజలకు నాణ్యమైన నిత్యావసర సరుకులను ప్రభుత్వం నిర్దేశించిన ధర కేజీ పచ్చి బియ్యం నలభై ఎనిమిది రూపాయలు, స్టీముడు బియ్యం నలభై తొమ్మిది మరియు కందిపప్పు నూట అరవై రూపాయలకు పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రస్తుతం మార్కెట్లో కేజీ కందిపప్పు ధర రెండు వందల రూపాయలు అమ్ముతున్నారని అన్నారు. ఈ ధరల పెరుగుదల వల్ల పేద మధ్యతరగతి ప్రజలు నిత్యావసర వస్తువులు కొనలేక, ఏవీ తినలేక పస్తులు ఉండే పరిస్థితి తలెత్తిందన్నారు. ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం స్టాల్స్ ని ఏర్పాటు చేసి నాణ్యమైన దేశవాళీ కందిపప్పు కేజీ నూట అరవై రూపాయలకు, నాణ్యమైన పచ్చి బియ్యం కేజీ నలభై ఎనిమిది రూపాయలకు, స్టీముడ్ బియ్యం కేజీ నలభై తొమ్మిది రూపాయలు అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తహసీల్దార్ గారి సిబ్బందితో, అందరి నాయకుల యొక్క సహకారంతో మీ ముందుకు రావడం జరిగింది. ఇలాగనే భవిష్యత్తులో ప్రజలకు సంబంధించి ప్రజా సంక్షేమ కార్యక్రమంతో పాటు నిత్యావసర వస్తువులు కూడా ధరలు తగ్గించే కార్యక్రమం ఇది ప్రధానమైన అంశం. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అన్ని కోణాలు ఆలోచించి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక నెల కాలంలోనే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వారికి అన్ని రకాల కూడా ఏదైతే చెప్పామో తూచా తప్పకుండా చేస్తూ వస్తున్నారు. మొన్న కలెక్టర్ గారు మేమంతా కూడా మన ప్రాంతం సంబంధించి చాలా ఇసుక అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మన జిల్లాలోనే తక్కువగా రెండు వందల రూపాయల టన్నుకు ఇసుక సరఫరా చేస్తున్నాం. మీ పాత్రికేయ సోదరు గారిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మొట్టమొదటిసారిగా ఏదైతే స్టాక్ పాయింట్లు పెట్టాము ఇసుక ఈరోజు జాయింట్ కలెక్టర్ చేయడం జరిగింది. మన నియోజక సంబంధించి ఎవరైనా కూడా గృహ నిర్మాణం కావచ్చు, లేదు హౌసింగ్ కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, కాలువ నిర్మాణం కావచ్చు, లేదు ఇతరటువంటి కార్యక్రమాలకు కూడా ముందుగా మన ప్రాంతంలోని ఇసుకని సరసమైనటువంటి ఇసుక, మంచి ఇసుక కాబట్టి మీ ద్వారా తెలియజేస్తున్నాం. తప్పకుండా వారు వినియోగించవలసిందిగా ఇసుక మాకు దొరకలేదన్నటువంటి ఆలోచన ఉండకుండా మా పాత్ర సోదరులకు ఎలక్ట్రిక్ మీడియా కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాం. మంచి కార్యక్రమానికి మీరు సహకరిస్తారని ఆశిస్తూ మన కలెక్టర్ గారు వారు చేసామంటే ఈరోజు మన జిల్లా కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు రావడం పరిశీలించి వచ్చాం. మీ ద్వారా మా సవినయంగా ఎందుకు చెప్తానంటే ఎవరికి వానాకాలం వచ్చింది, ఇసుక ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ కూడా మన ప్రాంతం ఉంది కాబట్టి దూర ప్రాంతాలకి అంటే మనకు ముందుకు ఇసుక చేరాలా మన ప్రాంతం లోకల్ వాళ్ళకి, తర్వాతనే వేరే వాళ్ళకి ఇమ్మని చెప్పి కూడా నేను కలెక్టర్ జాయింట్ కలెక్టర్ కోరడం జరిగింది. ఇసుక వెళ్తూనే ఇస్తారు స్టాక్ పాయింట్ కాబట్టి. అది అయిన తర్వాత కూడా మళ్ళా రీచ్లో ఇది అయిన తర్వాత ఇక్కడ అడిగికొడిపల్లిలో ఉంది స్టాకు, సుబ్బానాయుడు గారి ఉంది, ఒక రీచ్ అయిపోయింది ఇప్పటికే, ఇంకో రీచ్ ఉంది అక్కడనే. అది అయిన తర్వాత అడవి అడవి కొడిమిల్లు బీచ్లో స్టార్ట్ చేశారు. అది అయిన తర్వాత మరలా కూడా మన ప్రచార ఆరు నుంచి సురుటుపల్లి దాకా ఉన్నటువంటి రివర్లో ఇసుక కావాల్సిన వారికి అంతా కూడా ఏదైతే ప్రభుత్వం ముఖ్యమంత్రి చెప్పారో అది తూచా తప్పకుండా నెరవేరుస్తూ ప్రజలకు అందుబాటు విషయంగా ప్రజల సంక్షేమం దృష్టి ఉంచుకొని అభివృద్ధి దృష్టి ఉంచుకొని, అలాగనే ఇప్పుడే ఆర్ఎంఎల్ కూడా మాట్లాడినాను. ఎక్కడైతే రోడ్ డ్యామేజ్ ఉందో మొన్న నేను వరదపల్లి పోయినప్పుడు తడా రోడ్డు చాలా అధ్వానం అని చెప్పి ఇమీడియట్ చెప్పి అన్నీ కూడా మరమ్మతు చేస్తున్నారు. ఇది వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి అన్నీ కూడా గతంలో నిలిచిపోయిన రోడ్లన్నీ కూడా చేయాలని తపన ఉంది. రోడ్స్ కానీ నీళ్లు కానీ అలాగనే కరెంటు విషయం కూడా జాగ్రత్త చూసుకుంటున్నాం. ఇప్పుడే బి గారికి చెప్పాను, మన రాజుగడి దగ్గర కానీ ఇవన్నీ కూడా ఏదైతే మన ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పి ఎక్కడైనా టెంపుల్ ఇప్పుడు పోతుంటే ఇమ్మీడియట్గా గుంతలు పూడ్చాల, ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రధానమైనటువంటి రహదారుల్లో గుంతలు పూడ్చే విధంగా మీరు కూడా సహకరిస్తారు ఆశిస్తూ ఈ కార్యక్రమం వచ్చినటువంటి పాత్రిక సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియాకు, మా తహసీల్దార్ సిబ్బందికి, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మరి నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమానికి ఇది అందరూ కూడా తినే వస్తువు కాబట్టి ప్రతి మనిషి బతకాల, బతకాలంటే ఆరోగ్యం ఉండాలంటే మంచి నాణ్యమైన బియ్యం, నాణ్యమైనటువంటి కందిపప్పు ప్రభుత్వం సరఫరా చేస్తున్నారు కాబట్టి అంటే లక్ష్మి లక్ష్మి.
మా కిందకి దించమా కొంచెం.
ఇస్తున్నారు. ప్రతి మహిళలకి కావాల్సిన పప్పు, ఉప్పు, బియ్యము అన్ని వచ్చి మీకు తక్కువ ధరలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇస్తున్నాము. అంతే కదా? చంద్రబాబు నాయుడు చెప్పిన మాట నెరవేర్చుకున్న చంద్రబాబు నాయుడు మహిళలకి.